Hello friends, welcome to food cooking videos. మన ఇంట్లో రెగ్యులర్గా దోశలు, ఇడ్లీలు, వడలు వేస్తుంటే పిల్లలు ఒక్కొక్కసారి నచ్చక తినరండి. అలాంటప్పుడు ఇలాంటి tasty, healthy and easy banana muffins రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. అదేవిధంగా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా అది చాలా బాగుంటుంది. మరి ఆ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్లో 50 గ్రాముల షుగరు, అంటే 3 స్పూన్లు ఉంటుందండి అటు ఇటుగా, 3 స్పూన్ల ఓట్స్, అదేవిధంగా ఒక 15 నుంచి 20 వరకు బాదం పప్పులు తీసుకోవాలండి. వీటిని మంచిగా పౌడర్ చేయాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని మనము ఇంకొక బౌల్లో బాగా మిగల పండిన బనానాస్ని తీసుకోవాలండి. పెద్ద బనానాలు అయితే బాగుంటాయి టేస్ట్, పండిపోతే బాగా స్వీట్ ఉంటాయి కదా అండి. అందుకనే పండు బనానాలు తీసుకొని ఫోర్క్తో ఈ విధంగా ఒత్తాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం లమ్స్ లమ్స్ లాగుంది కదా, అలా వదిలేయాలి. ఇప్పుడు దీంట్లోకి 120 ml చిక్కటి పాలు తీసుకోవాలండి. 120 ml అంటే హాఫ్ కప్. అదేవిధంగా 50 ml vegetable oil, అంటే మనం సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి తీసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ మైదా. మైదా నేను మొత్తం వేయట్లేదండి, ఒక 2 స్పూన్లంతా పక్కకు ఉంచుతాను, లాస్ట్లోకి వాడచ్చు మనము. ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోకి half spoon baking soda, half spoon baking powder వేసుకోవాలండి. ఈ పిండిలన్నీ బనానా పాల మిక్చర్లో కలిసిపోయేటట్టు బాగా తిప్పాలండి. నేను పిండ్ల కొలత హాఫ్ కప్ అని చెప్పాను కదా అండి, హాఫ్ కప్ అంటే 120 గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం పిండి పట్టు పెట్టుకున్నాం కదా అండి, ఓట్స్, బాదం పప్పు, అదేవిధంగా షుగర్, దాన్ని వేసి చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్, 50 గ్రాముల చాక్లెట్ చిప్స్ వేసి నెమ్మదిగా కలపాలండి. అన్నీ కలిపిన తర్వాత పిండి జారుగా ఉందా చిక్కగా ఉందా చెక్ చేసుకోవాలండి. పలుచగా ఉన్నట్లయితే మనం పక్కన పెట్టుకున్న మైదాని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను షుగర్స్ అన్నీ మెల్ట్ అయిన తర్వాత కొంచెం జారుగా అనిపించింది, అందుకనే నేను మిగిలిన మైదాని కూడా వేసాను. ఈ విధంగా చిక్కగా ఉండాలండి పిండి లాస్ట్కి. ఇప్పుడు మనము బటర్ పేపర్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మామూలుగా మన ఇంట్లో ఉండే పేపర్లకి ఆయిల్ ఆ విధంగా అప్లై చేసినట్లయితే సింపుల్గా బటర్ పేపర్ ప్రిపేర్ అయిపోతుంది. మన ఇంట్లో రెడీమేడ్ ఉన్నట్లయితే పర్లేదండి, లేదంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని 4 ఫోల్డ్స్ కట్ చేసి మనం తీసుకునే ట్రేలో ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేయచ్చండి. మన దగ్గర రెడీమేడ్ కప్స్ ఉన్నా పర్లేదండి. బనానా మఫిన్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం డైరెక్ట్గా గిన్నెలో వేసినట్లయితే అవి రావు, అందుకనే కంపల్సరీ కప్స్ కానీ బటర్ పేపర్ కానీ యూజ్ చేయాలి గిన్నెలో. ఇప్పుడు మనము పిండిని వేసిన తర్వాత 70% పిండిని వేయాలండి బౌల్లో.
గిన్నెల్ని కదపడం ద్వారా పిండి అడ్జస్ట్ అవుతుందండి, ఈవెన్గా అవుతుంది. దాంట్లోకి ఇప్పుడు చాక్లెట్ చిప్స్, నట్స్ పౌడర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మన ఇంట్లో అడుగు మందం ఉన్న గిన్నెలు ఉంటాయి కదా, పాతవేవైనా చూసుకొని ముందుగా ఒక 5 నిమిషాల పాటు ప్రీ హీట్ చేయాలండి. దాంట్లోకి కింద స్టాండ్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెల్ని పెట్టాలండి అందులో. ఇప్పుడు వీటిని మూత పెట్టి లో ఫ్లేమ్లో 20 నుంచి 25 నిమిషాల పాటు ఉడికించాలండి. ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి పుల్లతో. ఈ విధంగా పిండి అంటనట్లయితే అవి ఉడికిపోయినట్లే. చాలా హెల్దీ అండి, ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్ చాలా తక్కువ యూస్ చేస్తున్నాం, షుగర్ కూడా చాలా అంటే చాలా తక్కువ యూస్ చేస్తున్నాం. కాకపోతే పిల్లల కోసము మనం చాక్లెట్ చిప్స్ యాడ్ చేయొచ్చండి. చాక్లెట్ చిప్స్ అది ఆప్షనల్, మనం ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదంటే ఆపేయచ్చు. అరటిపళ్ళు, పాలు, గోధుమ పిండి, బాదం పప్పు, ఓట్స్. ఈ విధంగా పిల్లలకి చాలా పౌష్టికాహారాన్ని మనము ఈ రెసిపీ ద్వారా అందించవచ్చండి. పిల్లలకి ఏముందండి, పెద్దవాళ్ళకు కూడా ఇవి హెల్త్కి చాలా మంచిది. మనం తినటానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక్క పీస్ తిన్నట్లయితే చాలా ఫుల్గా అనిపిస్తుందండి స్టమక్. ఎంతో హెల్దీ ఎగ్లెస్ బనానా మఫిన్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.